ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానందరికీ నమస్కారం. నా పేరు బుస్సా రత్నప్రసాద్, మాలల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. మాలల హక్కులు పరిరక్షించుకోవాల్సినటువంటి దుస్థితి ఈ రోజున ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడింది. ఈ రోజున ఉమ్మడి ప్రభుత్వం మాలలు మాకు సంబంధం లేదు, మాలల కోసం మేము పనిచేయాల్సిన అవసరం లేదు అనే విధంగా వివక్షతో పనిచేస్తున్నారు. మాదిగలకి ఈ మధ్యన పోలీస్ సెలక్షన్లో కూడా మాదిగలు అసందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందరి ఓట్లతో అందరినీ పాలించటానికి అధికారంలోకి వచ్చినటువంటి ఉమ్మడి ప్రభుత్వ నాయకుడిగా ఉన్నటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు పోలీస్ ఎలక్షన్లో మాదిగలకు మేము ప్రత్యేక హక్కులు కల్పిస్తున్నాం అని మాట్లాడటం మరి మాలల పట్ల మరి ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రత్యేకమైన వివక్షను తెలియజేస్తుందని మనవి చేస్తున్నాను. అట్లాగే గతంలో కూడా అనేక సార్లు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది మాలలకు విరుద్ధంగా. అనంతపురం మీటింగ్లు, పబ్లిక్ మీటింగ్లో కూడా మాట్లాడటం జరిగింది. గమనించండి, ప్రభుత్వం అనేది ఏ ఒక్కరిని విడదీసి వారికి ప్రత్యేకమైనటువంటి చేయటం కాదు, అందరినీ సమదృష్టితో చూడాలి. ఉదాహరణకి కేటగరైజేషన్ విషయంకి వస్తే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ గైడెన్స్కి విరుద్ధంగా మరి 84 లక్షల మంది, 84,75,000 మంది ఎస్సీలు ఉన్నారని రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ రిపోర్టు గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరిగింది. 1,97,000 ఉందన్నటువంటి రెల్లి తదితర కులాలకు సంబంధించి 0.34% వారికి రావాలి రిజర్వేషన్ 15%లో. అట్లాగే మాదిగ ఉపకులాలకు సంబంధించి 6.2% రావాలి. అయితే వారికి 6.5% ఇవ్వటం జరిగింది. 0.34 ఉన్నటువంటి గ్రూప్ 1కి 1% ఇచ్చారు. అలాగే మాల కులస్తులు, మాలలు, మాల ఉపకులాలకు సంబంధించి 84 లక్షల జనాభాలో తీసుకుంటే 8.09% వారికి రావాల్సి ఉండగా తగ్గించి 7.5% మాత్రమే ఇవ్వటం జరిగింది. మీరు ఎవరికైనా ఎక్కువ ఇచ్చుకోండి, అభ్యంతరం లేదు, కానీ మాల కులస్తులకి 8.09% రావాల్సి ఉండగా 7.5%కి తగ్గించటం అనేది మరి ఈ వివక్షతకు మూల కారణంగా మాకు కనపడతా ఉంది. అంతేకాదు, మాల అధికారులను అనేక మందికి పోస్టింగ్స్ ఇవ్వకుండా విఆర్లు పెడతా ఉన్నారు. ఒకవేళ పోస్టింగ్స్ ఇచ్చినా కూడా నాన్ ఫోకల్ పోస్టింగ్స్ ఇస్తూ ఉన్నారు. తర్వాత PPP P4 విధానంలో మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయినటువంటి 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి అవి ప్రైవేటీకరిస్తాము P4 విధానంలో అన్నారు. దానివల్ల క్రింది వర్గాలు, మాలలే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీస్ కింది వర్గాలంతా కూడా చదువు కూడా దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే అదే గవర్నమెంట్ కాలేజీలుగా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి విధంగా గవర్నమెంట్ కాలేజీలకు సంబంధించి అడ్మిషన్స్ జరిగితే 50% ప్లస్ ఈడబ్ల్యూఎస్ 10%, 60% పేదలకు అవకాశాలు ఉంటాయి విద్య ఉన్నతమైనటువంటి డాక్టర్ కోర్సు సంబంధించిన అడ్మిషన్స్. అలాగే దానికి అనుబంధంగా కాలేజీలకు అనుబంధంగా ఉండేటువంటి జనరల్ హాస్పిటల్స్లో పేదలకు ఉచితంగా సర్వీస్ అందుతుంది, ఆరోగ్య సేవలు అందుతాయి. అలాగే ఈ మెడికల్ కాలేజెస్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఎంప్లాయీస్, అటెండర్ దగ్గర నుంచి డాక్టర్ వరకు కూడా ఎంప్లాయీస్ ఎంతమందినైతే రిక్రూట్ చేసుకోవాలో వారిలో 60% రిజర్వేషన్స్ పోయే అవకాశం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం అమలు జరుపుతున్నటువంటి P4 విధానంలో విద్యార్థులకు, బడుగు వర్గాలు మాలలే కాదు, బడుగు వర్గాలందరికీ కూడా చదువుకునే హక్కులు కోల్పోయే పరిస్థితి ఉంది. అలాగే ఉద్యోగ హక్కులు కోల్పోయే పరిస్థితి ఉంది. అలాగే యూనివర్సిటీస్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి మరి అడ్మిషన్స్ ఎంతవరకు తీసుకోలేదు. అలాగే ఫ్యాకల్టీకి సంబంధించి ఉన్న పోస్టులు కూడా రిక్రూట్ చేయట్లేదు. ఉదాహరణకి ఆంధ్ర యూనివర్సిటీలో 990 శాంక్షన్ పోస్టులు ఉండగా 185 మాత్రమే, 5 పోస్టుల్లో మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. రిక్రూట్మెంట్ లేదు. దళితులను, ముఖ్యంగా మాలవారిని విద్యలోనూ ఉద్యోగాల్లో కూడా, అట్లాగే ఉద్యోగాల్లో ఉన్న వారికి ప్రమోషన్స్ మరి విషయాల్లో కూడా రోస్టర్ విధానాలు ఇవన్నీ కూడా కొత్తగా తీసుకువచ్చి తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. ఈ మధ్యన జరిగినటువంటి డిఎస్సి ఇంకా ఇతర అనేకమైనటువంటి పోస్టుల్లో మాల విద్యార్థి విద్యార్థినులకు ఏ మాత్రము కూడా ఒక్క పోస్టు కూడా రాని పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని కోరుతా ఉన్నాం. ఒక మాలలకే కాదు, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద వర్గాలన్నిటికీ అందరికీ కూడా అనేకమైన తీవ్ర విద్యా ఉద్యోగ అవకాశాల్లో నష్టం జరుగుతూ ఉంది. అలాగే మాల ప్రజానీకంలో కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. దాడులు జరిగినప్పుడు కూడా ప్రభుత్వం రక్షణ కల్పించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నది, కల్పించట్లేదు. మాలలు ఒకటే చెప్తున్నారు, మాలలు మాకు ఓటేయలేదు, మేము వారికి చెయ్యము, ఉద్యోగ విషయాల్లో కానీ మరి ఏ విషయాల్లో కూడా వారికి సహాయం చేయమనేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి మాలలు, ప్రతి ఉద్యోగస్తులే కానివ్వండి, పల్లెల్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, వ్యవసాయ కూలీలుగా ఉన్నవారే కానివ్వండి, విద్యార్థులుగా ఉన్నవారే కానివ్వండి, ఏకమవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనేసి మాలల హక్కుల పరిరక్షణ సమితిని ప్రారంభించాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి రాష్ట్రంలోని మాలలంతా కూడా ఏకతాటి మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేము కొత్త కోరట్లేదు. అంబేద్కర్ మహాశయుడు ఏవైతే తాడిత పీడిత ప్రజల కోసం, మహిళల కోసం హక్కులు సాధించి పెట్టారో ఆ హక్కులను ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో మాలల హక్కులు మరి నిర్వీర్యం చేయబడతా ఉన్నాయి. కాబట్టి మాలల హక్కులను పరిరక్షించేందుకే MHPS మాలల హక్కుల పరిరక్షణ సమితి ఏర్పడటం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి జిల్లాలో జిల్లా కమిటీలను ఫామ్ చేస్తూ ఉన్నాం, మండల కమిటీలను ఫామ్ చేస్తూ ఉన్నాం, అట్లాగే గ్రామ కమిటీలను కూడా ఫామ్ చేస్తాము. మాలలకు ఎక్కడైనా సరే ఏ నష్టం జరిగినా, కష్టం జరిగినా వారి వెంట మేము ఉంటామని మనవి చేస్తున్నాం. మాలల కోసమే కాదు, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పేదల హక్కులను హరించి వేసే పరిస్థితి జరుగుతూ ఉంది. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మాలల హక్కుల పరిరక్షణ సమితి వారి కోసం పనిచేస్తుందని మనవి చేస్తూ, మాలలంతా ఏకం కావాలని మరొక్కసారి పిలుపునిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.